మూడు అక్షరాల పదాలు అలక, అరక, అమల, అటక, అచట, అబల, అనగ, అపర, అక్షరం, ఆవల, ఆపద, ఆనక, ఆమడ, ఆయన, ఆసర, ఇతర, ఇచట, ఈదర, ఉడక, ఉడత, ఉపమ, ఉలవ, ఊయల, ఊదర, ఊరక, ఎచట, ఎడమ, ఎకరం, ఏలన, ఏడవ, ఐదవ, ఔనట, కమల, కడవ, కలత, కపటం, కనకం. కలశం, గడప, గవద, గరళం, గలభ, గగనం, గమనం, గణన, చదరం, చరక, చమట, చవట, చలవ, చలక, జనప, జలజ, భజన, జగడం, తగరం, తబలా, తపన, తనయ, దవడ, దహనం, నరకం, నడక, నటన, నయనం, నలక, నవల, పనస, పడవ, పదవ, పసర, బయట, బంజర, మకరం, మగధ, మడత, మసక, మరల, మరక, లవంగం, రగడ, రభస, రచన, రమణ, రక్షణ, లవణం, వనజ, వరద, వరస, వదనం, వచనం, శనగ, సరళ, సహనం, లక్షణం. ఓకే.